రేపు చేస్తారు.
ఎవరు రాలేదు ఇంకా.
ఆడుతున్నారు. ఫోటో తీయాలా?
లేదు లేదు, లైవ్.
లైవ్ లైవ్ టెలికాస్ట్.
నువ్వు మెల్లగా
మీ మీరు ఎందుకు
రేపు అది కొంచెం చూసుకోవాలా
ఏంటది బూడిద?
ఉంటుందా?
కానీ అంత గుర్తుంటది అంటావా మనకి? ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవచ్చు, కానీ ఇంకా అక్కడ అక్కడ స్మాష్ అవ్వలేదు.
ముంబై వాళ్ళు ఓడిపోతారేమో అని చూస్తాను కానీ గెలుస్తున్నారు.
పోన్లే, మంచిదే కదా.
వాళ్ళు అంతా ఫారిన్ గెలుస్తారు, మన వాళ్ళు లేరు.
పరి పరి ఒకసారి ఆంటీ దగ్గర నుంచో, అక్కడే ఉండి వస్తున్నాను నేను. వీడియో కాదు, నేను లైవ్ చేస్తున్నాను. ఆంటీ దగ్గర నుంచో. అనుష పట్టుకోండి.
ప్రశాంతంగా.
अर्जुन हम लोग निकलते कल तक है ना, चलो कितने बजे आएगा नीचे? चलो देखते हैं। आ जाओ।
अच्छे से लगा।
इकडे बघ.
किती गर्दी होती.
అమ్మా ఇంకా పెట్టింది కావ్య. డ్రెస్ మీద పడిపోయింది. My dress is more. అమ్మ జోష్కా ఒక బాబుని చెప్పే చెప్పింది నాకు డ్రెస్ మీద వేయమని. జోష్కా పర్పస్ గా.
ఓకే
And it's white. దీంతో
ఉండు. ఇంకా
Look at this.
Holikadahan ప్రతి సొసైటీలోనూ ఈ టైంకి జరుగుతుంది. రేపు హోలీ సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి, అది కూడా లైవ్ ఇస్తాను, ఫాలో చేయండి ఛానల్ ఇప్పుడే.
అంటే అక్కడికి వెళ్ళొచ్చా?
పూణేలో ఇలా ఉంటాయి సెలబ్రేషన్స్ చూసారా? ఇంకా ఇక్కడ చాలా ఫేసుల నిండా రాసేసుకున్నారు. మేము కొంచెం పక్కకు ఉన్నాము అందుకని ఇంకా అంత రాయలేదు. కానీ రేపు అయితే ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి. Almost three four hours.
Hey, look at my face.
Water ప్రతి చోట బకెట్స్ లో వాటర్ పెడతారు, కలర్స్. పిల్లలందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. పూణేలో మన ట్రెడిషన్స్ మనల్ని వదిలేసి ఇక్కడికి వచ్చాక ఇక్కడ ట్రెడిషన్స్ కూడా కొన్ని ఫాలో అవుతూ ఉంటే ఆ సెలబ్రేషన్స్ ఈ సెలబ్రేషన్స్ అన్ని కలిపి చేసేసుకుంటే అయితే చాలా బాగుంటుంది అనమాట.
आदत है कलर।
Happy Holi, happy Holi.
ఆగండి చాలు, అదిగో ఫోటో అక్కడ చూడండి. రేపు బోల్డ్ ఉంటదిరా బాబు.
రేపు రేపు నేను అటాక్ చేస్తా.
నువ్వు నువ్వు ముందుకొచ్చేరా.
రేపు నీకు అటాక్ చేస్తా.
పర్లేదు, అలాగే తీయండి.
బాగున్నది.
What are you doing?
White dress colour dress అయిపోయింది. మరి నల్లగా వచ్చామండి.
అది లైటింగ్ ముందర ఆ, ఇది.
హ్యాపీ హోలీ చెప్పు.